Hi, welcome to Aarush eduzone. మరి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ మనకి నోటిఫికేషన్స్ వచ్చే వరకు ఎదురు చూస్తూ ఉన్నారో, అవి ఆలస్యం అవుతున్నాయని చెప్పేసి డిసప్పాయింట్ అవుతున్నారో వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం నుంచి మంచి ఉద్యోగాలకు నోటిఫికేషన్స్ అయితే విడుదలవుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు దాదాపుగా 2.5 సంవత్సరాలుగా 1,00,000 మంది పైగా 1,00,000 నుంచి 1,10,000 వరకు దగ్గర దగ్గరగా సబ్స్క్రైబర్స్తో మనం ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్ జాబ్స్ తోటి మాత్రమే ఇప్పటి వరకు మన ఛానల్ని, మన కంటెంట్ని నడపడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం లక్షలాది ఉద్యోగాలు అనేటువంటివి విడుదలవుతున్న సందర్భంగా మనం కేవలం ఆంధ్రప్రదేశ్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు మాత్రమే కాకుండా మన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు కూడా సరైనటువంటి సమాచారం, గైడెన్స్, క్లాసెస్ అందించాలని నిర్ణయించుకోవడం జరిగింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత అభ్యర్థులు కనుక చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల మీద అవగాహన లేకపోవడం వల్ల ఎన్నో ఉద్యోగాలు ఎప్పటికప్పుడు రోజు ప్రతి నెల కూడా ఎన్నో ఉద్యోగాలు పడుతూ ఉంటాయి. కానీ వాటికి అప్లై చేయకుండానే ఎప్పుడో రాబోతున్న మన డిఎస్సికి వీటి కోసం ఎదురు చూస్తూ సమయాన్ని గడిపేస్తూ ఉంటారు. అఫ్కోర్స్ మన టార్గెట్ గ్రూప్ 2 అయి ఉండొచ్చు, డిఎస్సి అయి ఉండొచ్చు. కానీ ఈలోపు ఇలాంటి ఉద్యోగాలు మనం అప్లై చేసుకుని జాబ్ కొడితే మనకి ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేటువంటిది వస్తుంది, ఇంకా పీస్ఫుల్ మెంటాలిటీ వస్తుంది, అప్పుడు ఈజీగా ఇంకా మంచి జాబులు కొట్టేటువంటి అవకాశం ఉంది. అందుకని ఇక మీదట రెగ్యులర్గా మన ఆంధ్రప్రదేశ్ ఉద్యోగాలతో పాటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి క్లాసులు, సమాచారంతో మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్తున్నాం. దీనికి తగ్గట్టుగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల టీచింగ్లో అత్యంత అనుభవం ఉన్నటువంటి అధ్యాపకుల చేత మనం లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసెస్ కూడా ప్రారంభించబోతున్నాం. ఈ విషయాన్ని మీకు తెలియచేయడానికి మీరు ఇచ్చిన సపోర్ట్ ఇప్పటి వరకు ఏదైతే ఉందో ఆ సపోర్ట్ ఇప్పుడు ఇక మీదట కూడా కొనసాగుద్దని ఆశిస్తూ ఆనందంగా ఈ విషయాన్ని మీకు అనౌన్స్ చేస్తూ ఉన్నాను. సో మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే రైల్వే నుంచి ఒక అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. మరి ఆ నోటిఫికేషన్ ఏంటి, దాని యొక్క వివరాలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, సిలబస్ ఏముంటుంది అనేటువంటి వివరాలు తెలియజేసే ముందు Aarush eduzone long term integrated mentorship program ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు మనం ఇవ్వలేదు. మొట్టమొదటిసారిగా కొత్త బ్యాచ్ అనేటువంటిది స్టార్ట్ చేస్తూ ఉన్నాం. మరి ఈ బ్యాచ్లో మీకు 2 సంవత్సరాల వ్యాలిడిటీ, కేవలం 2,000 మాత్రమే ఫీజుతో అద్భుతమైన లెజెండరీ ఫ్యాకల్టీస్తో వ్యక్తిగతమైన కస్టమైజ్డ్ షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, ప్రతిరోజు టెస్టులు, మధ్యలో క్వశ్చన్స్ అడగడం కానీ, డౌట్స్ క్లియరెన్స్ కానీ, ఎనీ టైం ఫ్యాకల్టీలు మీకు అవైలబుల్గా ఉండడం కానీ, ఇలా ఒక ఆఫ్లైన్ కోచింగ్ ఏదైతే ఉంటుందో అదేవిధంగా ఆన్లైన్ కోచింగ్ అందిస్తూ ఉన్నాము. మనం 2 సంవత్సరాల వ్యాలిడిటీలో మీకు పడేటువంటి అన్ని ఉద్యోగాల గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తూ, మీతో అప్లై చేస్తూ, మీకు 100% జాబ్ వచ్చే విధంగా మీకు ఎప్పటికప్పుడు గైడెన్స్ ఇస్తూ A to Z once కోచింగ్లో జాయిన్ అయినట్లయితే మీరు ఏ విధమైన మెటీరియల్ కానీ, టెస్టులు కానీ, టెస్ట్ సిరీస్ కానీ, బుక్స్ కానీ, క్లాసెస్ కానీ ఏమీ కొనాల్సిన అవసరం లేకుండా అతి తక్కువ ఫీజుతో మనం ఈ యొక్క ప్రోగ్రామ్ని ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ అనేటువంటిది స్టార్ట్ చేసాం. సో మరి ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వాలంటే నెలకు ఒకే బ్యాచ్, బ్యాచ్కి 50 మంది, ఎట్టి బస్సులో మనం ఎప్పుడు ఎక్కువ తీసుకోలేదు, నెలకు ఒక బ్యాచ్ కంటే ఎప్పుడు ఎక్కువ వేయలేదు. మరి September batch very soon start కాబోతుంది. ఆసక్తి ఉంటే మాతో ట్రావెల్ చేస్తూ 100% జాబ్ కొట్టాలి అనేటువంటి ఒక కోరిక మీలో ఉంటే కనుక ఈ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే దయచేసి ఎలాంటి వాట్సాప్ గ్రూప్లో మన జాయిన్ అవ్వద్దు, ప్లీజ్, టైం వేస్ట్ చేసుకోవద్దు. సో మరి ఇప్పుడు ఏ ఉద్యోగాలకు నోటిఫికేషన్ పడ్డాయి అని చూసుకుంటే ఈ ఉద్యోగాలు మొట్టమొదటిసారిగా రైల్వే తీస్తూ ఉంది. అంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా ఈ నోటిఫికేషన్ తీయలేదు. మరి ఎవరైతే ఏజ్ 35, 36 ఇయర్స్ లోపు ఉంటారో మీరు మన డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి, రాబోయేటువంటి హైకోర్టుకి ప్రిపేర్ అవ్వండి, గ్రూప్ 2కి ప్రిపేర్ అవ్వండి, ఎండోమెంట్కి ప్రిపేర్ అవ్వండి, తప్పులేదు. కానీ వయసు తక్కువ ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ మీద ఒక లుక్ వేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఎవ్రీ ఇయర్ లక్షలాదిగా మనకు వస్తూ ఉంటాయి. మనం ఎదురు చూడక్కర్లా, బతిమలాడుకోక్కర్లా, ఎలక్షన్తో సంబంధం లేదు, ఎనీ టైం రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. ఆర్ఆర్బీ ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ ఇచ్చింది, ఆల్రెడీ ఎన్టీపీసీ కంప్లీట్ అయిపోయింది, గ్రూప్ డి రిలీజ్ అయ్యింది, అదేవిధంగా group D exam date schedule వచ్చేసింది. దాంతోపాటుగా మనం చూసుకున్నట్లయితే టెక్నీషియన్, లోకో పైలట్, ఆర్పిఎఫ్ ఇవన్నీ వరుసగా నోటిఫికేషన్లు ఇవ్వడం, ఎగ్జామ్లు కండక్ట్ చేయడం, నెక్స్ట్ నోటిఫికేషన్లకు మళ్ళీ క్యాలెండర్ రిలీజ్ అయిపోవడం జరిగింది. అంటే ఇక్కడ మీకు ఏమర్థమవుతుందంటే మీకు వయసు కనుక తక్కువగా ఉన్నట్లయితే ఖచ్చితంగా వీటికి కూడా అప్లై చేయండి. రీజనింగ్, అర్థమెటిక్ భయం అని అనుకోవద్దు. మీకు 100% అద్భుతమైన ఫ్యాకల్టీలతో లైవ్ క్లాసెస్తో మీ డౌట్స్ క్లారిఫై చేస్తూ లెసన్స్ చెప్తారు. అంత అద్భుతంగా మనం ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఈ బ్యాచ్ జాయిన్ అవుతే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేకపోతే జాయిన్ అవ్వద్దు దయచేసి వాట్సాప్ గ్రూప్లో. సో మరి మొత్తం ఖాళీలు ఏంటి, ఏ ఉద్యోగాలండి ఇవన్నీ చూసుకుంటే సెక్షన్ కంట్రోలర్ అండి. సెక్షన్ కంట్రోలర్ అనే నోటిఫికేషన్ ఇప్పటి వరకు రైల్వే ఎప్పుడు మనకి ఇవ్వలే. ఫస్ట్ టైం ఈ ఉద్యోగాలను క్రియేట్ చేస్తుంది. అంటే ట్రేడ్ మనకు అప్రెంటిస్ రూపంలో ఇది ఉద్యోగాలు ఉండేవి, trained apprentice or trade apprentice అని చెప్పేసి, ట్రాఫిక్ అప్రెంటిస్ అనేసి వాటిని ఇప్పుడు కొద్దిగా మార్చి ఈ విధంగా పర్మనెంట్గా మంచి ఉద్యోగాలుగా క్రియేట్ చేసింది. ఇది చాలా అద్భుతమైన ఉద్యోగం. ఎలా అంటే స్టేషన్ మాస్టర్స్ అనేదే మంచి ఉద్యోగం. ఎన్టీపీసీలో చాలా పోటీ ఉంటుంది కదా, అలాంటి స్టేషన్ మాస్టర్ని కంట్రోల్ చేసే ఉద్యోగం. మరి ఇంకెంత ఒక మంచి అవకాశమో మీరు ఆలోచించుకోండి. చాలా బెస్ట్ జాబ్ అనమాట. మరి మొత్తం వేకెన్సీలు చూసుకుంటే 368 ఉన్నాయి. 368లో మనకి రైల్వే తెలుసు మీకు జోన్ల వైజ్ ఉంటాయి. కాకపోతే మనం ఏ జోన్కైనా అప్లై చేసుకోవచ్చు. మనకి సికింద్రాబాద్ జోన్, ఒడిశా జోన్, ఇక మీరు ఏ జోన్కైనా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. మన జోన్లో 25, 24 పోస్టుల వరకు ఉన్నాయన్నమాట. సో మరి క్వాలిఫికేషన్ ఏంటి అంటే డిగ్రీ అర్హత ఉండాలండి. ఏ డిగ్రీ అయినా పర్వాలేదు, మీకు డిగ్రీ అర్హత అనేటువంటిది ఉండాలి. ఎన్టీపీసీ కంటే మంచి జాబ్ అని చెప్పుకోవచ్చు, కాబట్టి మీరు అప్లై చేసుకోండి. ఓకే. మరి ఫీజు కేవలం 150 రూపీస్ మాత్రమే. ఇది ఒక మంచి అవకాశం. ఏంటంటే రైల్వేలో ఫీజులు ఉండవు విపరీతంగా, అదొక మనకి మంచి ఛాన్స్ అనమాట. ఇక ఏజ్ చూసుకుంటే 20 నుంచి 33 సంవత్సరాలు వయసు ఉండాలి. ఎస్సీ అభ్యర్థులు 38, బీసీ అభ్యర్థులు 36 మనకు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉందన్నమాట. మెడికల్ అనేటువంటిది లెవెల్ 1 మెడికల్ టెస్ట్ అనేటువంటిది, అంటే ఇక్కడ మనకు మెడికల్ టెస్ట్లు లెవెల్ 1, లెవెల్ 2 ఇలా ఉంటాయన్నమాట. ఆర్ఆర్బీలో ఏ లెవెల్కి ఏంటి అనేది నేను క్లియర్గా మరొక వీడియోలో చెప్తానమాట. అంటే ఇక్కడ పెద్దగా మెడికల్ టెస్ట్లు ఏముండవు, మనకు సైట్ అండ్ నాక్నీస్ ఇలాంటివి మాత్రమే చూస్తారనమాట. మరి ఎగ్జామ్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుందంటే CBT 1, CBT 2 అనేటువంటిది ఉంటుందండి. Computer based test 1, computer based test 2 అనేటువంటి మాత్రం ఉంటాయి. ఈ రెండు టెస్టుల తర్వాత మనకి మెడికల్ టెస్ట్ తర్వాత మీకు జాబ్ అనేటువంటిది వస్తుందన్నమాట. మరి విధి విధానాలు సాలరీ చూసుకుంటే మనకు నెట్ మాత్రమే, సారీ నెట్ మనకి 35,000 రూపాయల సాలరీ వస్తుంది. మరి గ్రాస్ అన్ని కలుపుకుని ఉంటే దాదాపు మీకు 50,000 వరకు సాలరీ అనేటువంటిది వస్తుంది. సో అద్భుతమైనటువంటి జాబ్ అండి. మీరు తక్కువ ఉద్యోగాలు కదా సార్, 330 పడ్డాయి కదా సార్, 360 పడ్డాయి, ఈ దేశం మొత్తం కాంపిటీషన్ ఎలాగా నెగిటివ్ మెంటాలిటీని దయచేసి ఈ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లో అప్లై చేయొద్దు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో చాలా పాజిటివ్ యాటిట్యూడ్తో వెళ్ళిపోతుంటారు పిల్లలు. మనకి స్టేట్ గవర్నమెంట్లో ఉద్యోగాలు సరిగా ఇవ్వక, రెగ్యులర్గా రాక, పనికిమాలిన గ్రూపులు ఇవన్నీ స్టార్ట్ అయ్యాక నెగిటివిటీని స్ప్రెడ్ చేసి జాబులకి కాంపిటీషన్ లేకుండా ఉద్యోగాలు చదవకుండా తీరా ఎగ్జామ్ రేపు రానగా కూడా రేపు వెళ్ళే ఎగ్జామ్కు కూడా నెగిటివ్ మనకి అంటే నోటిఫికేషన్ రిలీజ్ అయిపోయి ఎగ్జామ్స్ కండక్ట్ చేసేసి రేపు ఎగ్జామ్ రాస్తున్నాం అనగా కూడా ఈ రోజు కూడా బ్రెయిన్లో నెగిటివిటీని నింపడానికి మనకు లక్షలాది మంది ఉన్నారు. సో అలాంటిది సెంట్రల్ గవర్నమెంట్లో లేదు. అందుకే అక్కడ పిల్లలు ఫాస్ట్ ఫాస్ట్గా జాబులు కొట్టేస్తారు. కాబట్టి మీరు ఇలాంటి ఉద్యోగాలు ప్రిపేర్ అయినప్పుడు అలాంటి స్క్రాప్ని తీసేయండి మీ బ్రెయిన్లో నుంచి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈ సిలబస్ అనేటువంటి చూసుకుంటే మనకి 120 మార్కులకి ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుందండి. 120 మార్క్స్కి మనకి ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఈ 120 మార్కులకి ఎగ్జామ్ చూసుకుంటే రీజనింగ్ అండ్ అర్థమెటిక్ ఇందులో 70 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది, 70 ప్రశ్నలు ఉంటాయి. అంటే రీజనింగ్ చూసుకుంటే మనకి కోడింగ్, డికోడింగ్, ఎనాలజీ, సినాలజీ మనకు ఏవైతే ఉంటాయో మనకు రిలేషన్ టెస్టులు ఇవన్నీ ఏవైతే ఉంటాయో యాజ్ it is అదే సిలబస్ ఉంటుంది. ఇక్కడ మనకి చాలా మందికి సార్ మీ నాన్ మ్యాథ్స్ సార్, నాకు భయం సార్ ఈ రీజనింగ్, అందుకే మేము స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నాం సార్ అంటుంటారు. అలాంటిది ఏం పెట్టుకోవద్దు. మ్యాథ్స్ మీకు వచ్చినా రాకపోయినా బేసిక్స్ నుంచి నేర్పి మీతో 100% జాబ్ మార్క్స్ కొట్టే విధంగా ఫుల్ అంటే ఇక్కడ 70కి 60+ మార్కులు కొట్టే విధంగా మనం క్లాసెస్ అయితే మీకు అందిస్తాం. ఇక జనరల్ అవేర్నెస్ చూసుకున్నట్లయితే, జనరల్ అవేర్నెస్ చూసుకుంటే 50 మార్కులకి అండి, 50 మార్కులకి ఈ ఎగ్జామ్ అనేటువంటిది క్వశ్చన్స్ అనేటువంటివి ఉంటాయి. ఇందులో current affairs, geography, economy, polity ఇవన్నీ కూడా సిలబస్లో ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి. కాకపోతే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీరు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారు, జనరల్ అవేర్నెస్ ప్రిపేర్ అవుతున్నారు, జనరల్ స్టడీస్ కాదు. జనరల్ అవేర్నెస్ వేరు, జనరల్ స్టడీస్ వేరు, జనరల్ నాలెడ్జ్ వేరు. ఈ తెలుసుకోకుండా గ్రూప్ 2 క్లాసులు తీసుకొని హిస్టరీ అంటే ఒక 100 క్లాసులు, జాగ్రఫీ అంటే ఒక 200 క్లాసులు ఇలా తీసుకుని అవి ప్రిపేర్ అయ్యారంటే ఈ జాబ్ రాదు. బేసిక్ లెవెల్లో ప్రిపేర్ అవ్వాలి. అంటే గట్టిగా ఒక సబ్జెక్ట్ 30-40 క్లాసులకు మించి ఉండదు, అంత బేసిక్ లెవెల్లో ప్రిపేర్ అవ్వాలి. అలాగని ఏ ఇంపార్టెంట్ టాపిక్ని వదలకూడదు. ఎన్సీఈఆర్టీస్ బేస్ మీద సిలబస్ ఉండాలి. దానికోసం ఈ మెంటార్షిప్ కొత్త బ్యాచ్ ఎవరైతే వీళ్ళు స్టార్ట్ అవుతున్నారో వీళ్ళకి జనరల్ అవేర్నెస్ మొత్తం నేనే చెప్పే విధంగా లైవ్ రూపంలో, లైవ్లో మొత్తం అన్ని క్లాసెస్ నేనే చెప్పే విధంగా మనం ప్లాన్ చేస్తూ ఉన్నాం అనమాట. లైవ్ అండ్ రికార్డెడ్ రూపంలో లైవ్లో మీకు డౌట్స్ క్లియర్ చేస్తూ లెసన్లు చెప్పుకుంటూ ఎంత అవసరమో అంత ఎన్సీఈఆర్టీ బుక్స్ బేస్ మీద. సో మరి అద్భుతంగా మీకు సెంట్రల్ గవర్నమెంట్ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాను.
నమ్మకం ఉన్నవాళ్ళు జాబ్ కొట్టాలని కసి ఉన్న వాళ్ళు మాత్రం జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయినా మీ అందరినీ తీసుకోము, 50 మందిని తీసుకుంటాం అనమాట. సో ఈ విధంగా మీకు సిలబస్ అనేటువంటిది ఉంటుంది. మరి క్వాలిఫికేషన్ ఈ విధంగా ఉంటుంది. మెడికల్ టెస్ట్ అయిన తర్వాత మనకి జాబ్ అనేటువంటిది ఉంటుంది. అసలు వీళ్ళు చేసే డ్యూటీ ఏంటంటే, స్టేషన్ మాస్టర్ ఒక స్టేషన్ని కంట్రోల్ చేస్తూ ఉంటాడు కదా, అలాంటిది 4 నుంచి 5 స్టేషన్స్కి మాస్టర్స్ని మీరు అజమాయిషీ చేసేటువంటి ఉద్యోగం అనమాట ఇది. కాబట్టి అసలు అద్భుతమైనటువంటి అవకాశాలు ఇలాంటివన్నీ పడుతూ ఉన్నాయి. వీటికి సంబంధించి రెగ్యులర్గా మన ఎండోమెంట్, మన గ్రూప్ 2, మన ఇవన్నీ మనం చెప్పుకుంటూనే ఒక సెషన్ మాత్రం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకి మనం కేటాయించడం జరుగుతుంది. ప్రతిరోజు ఒక క్లాస్ మాత్రం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి, ముఖ్యంగా ఆర్ఆర్బీ గ్రూప్ డి ఏదైతే ఎగ్జామ్ ఉందో ఒక 70 రోజుల్లో వాళ్ళకి సంబంధించి ప్రతిరోజు లైవ్ క్లాస్ మనం కండక్ట్ చేయబోతున్నాము. కాబట్టి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ ఆస్పిరెంట్స్ అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నందుకైతే మీరు 100% ఆనందపడే విధంగా మీకు కంటెంట్ అయితే ఇస్తాను. కోర్సులో మీరు జాయిన్ అవుతారా, కోర్సులు తీసుకుంటారా లేదా అనేటువంటిది కంప్లీట్లీ సెకండరీ, అది మీ ఇష్టం. కంటెంట్ నచ్చితే, క్లాసులు నచ్చితే, ఫ్యాకల్టీలు నచ్చితే, మన థీమ్ ఏదైతే ఉంటుందో అది నచ్చితే అప్పుడు మీ ఇష్టం. అది ఎక్కడ మీకు ఫోర్స్ ఉండదు, మా యాప్ నుంచి కాల్స్ ఉండవు, బతులాడుకోవడాలు ఉండవు. బట్ యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి, 100% మీకు బెనిఫిట్ అయ్యే విధంగా నేనైతే మిమ్మల్ని ఈ ఆర్ఆర్బీకి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత నేను తీసుకుంటాను. Thank you.